ఇరవై ఐదవ సంవత్సరం బడ్జెట్పై మాట్లాడే అవకాశాన్ని తమరు నాకు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan గారికి, ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి పయ్యావుల కేశవ్ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ బడ్జెట్ని ప్రవేశపెట్టిన అచ్చెన్నాయుడు గారికి, నా సహచరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అధ్యక్ష, బడ్జెట్ పైన నిన్న నా సహచరులు చాలామంది మాట్లాడారు. ఈ బడ్జెట్ ప్రజా బడ్జెట్, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి కూడా పెద్దపీట వేస్తుందని నా సహచరులందరూ కూడా మాట్లాడారు. అయితే ఈ బడ్జెట్ పైన ఇప్పటికీ వైసీపీ నాయకులు కనీసం ఈ బడ్జెట్ వివరాలు కూడా సభలో తెలుసుకోకుండా వాళ్ళకు నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడడం, దాన్ని వాళ్ళ కరపత్రాల్లో ప్రసరించడం, ప్రజల్ని కాస్త అయోమయంలోకి పెట్టడం అనేటువంటిది ఈ రెండు రోజులుగా చూస్తున్నాం. దాని మేరకే ఈ ప్రజలకు పూర్తి అవగాహన కల్పించాలి. వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య బడ్జెట్పై జరిగినటువంటి, బడ్జెట్ అమలులో జరిగినటువంటి అన్యాయాల్ని అద్దంలో అద్దంలోగా చూపించాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఈరోజు నేను మాట్లాడుతున్నా. అట్లాగే అధ్యక్ష, ఈ బడ్జెట్ కేటాయింపులు అమలు జరగాలంటే గతంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బడ్జెట్ అమలు పరిచే విషయంలో వివిధ వర్గాల వారిని ఏ రకంగా ఆదుకున్నారు, మరి ఏ రకంగా ప్రజారంజకంగా పాలన చేశారన్నటువంటి విషయాన్ని కూడా సభ ముందు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాను. అధ్యక్ష, బడ్జెట్లో మనకు ఐదు మౌలిక అంశాలు ఉంటాయి అధ్యక్ష. ఏ బడ్జెట్ అయినా ప్రజారంజకంగా జరగాలి అంటే ఐదు అంశాలు తప్పనిసరిగా పాటించాలి అధ్యక్ష. మొట్టమొదటిది అధ్యక్ష, తలసరి ఆదాయము. అదేవిధంగా మనకు జీడిపి అంటారు అధ్యక్ష, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటారు. ఇక్కడ తలసరి ఆదాయం అనేది ప్రజల జీవన ప్రమాణాలకి ఒక ఇండెక్స్గా మనం చూస్తాం అధ్యక్ష. ఏ బడ్జెట్ అయినా తలసరి ఆదాయాన్ని పెంచే విధంగా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఉన్నప్పుడు అది ప్రజారంజకమైనటువంటి బడ్జెట్గా పరిగణించబడుతుంది. ఇక్కడ చూస్తే అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదహైదు మధ్యన మనకు తలసరి ఆదాయం మన ప్రభుత్వం ఏర్పడడానికి ముందు తొంభై వేల ఐదు వందల పదిహేడు కోట్లు ఉంది అధ్యక్ష.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే తెలుగుదేశం మన గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లకు పెరిగింది అధ్యక్ష. అంటే పెంపుదల ఎంత అధ్యక్ష? డెబ్బై తొమ్మిది వేల కోట్ల అధ్యక్ష. అంటే దీని యొక్క గ్రోత్ రేటు ఎనభై ఏడు శాతం అధ్యక్ష. ఇది తెలుగుదేశం పాలనలో జరిగితే వైసీపీ ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి వైసీపీ తన పాలనలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఏం చేసింది అన్నటువంటి దానికి చూస్తే మనం ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఆయన చేతిలో తలసరి ఆదాయం ఉంచితే ఆయన రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పెంచామని లెక్కలు చెప్పాడు. అయితే వాస్తవికత లెక్కలు తీసుకుంటే రెండు కోట్ల నలభై ఐదు లక్షలే ఉంది. అయినప్పటికీ ఆయన చెప్పిన లెక్కలే తీసుకుంటే ఆయన గ్రోత్ రేటు యాభై తొమ్మిది అంటే అధ్యక్ష డెబ్బై తొమ్మిది ఎక్కడ, యాభై తొమ్మిది ఎక్కడ అధ్యక్ష? దాదాపుగా ఇరవై శాతం గ్రోత్ రేట్లో తేడా ఉన్నప్పటికీ అబద్ధాలు చెప్పడంలో దిట్టైనటువంటి వైసీపీ నాయకులు ఇప్పటికీ కరపత్రాల్లో మన బడ్జెట్ మీద అవాకులు చవాకులు వేయడం అనేటువంటిది సబబు కాదు అధ్యక్ష. రెండవది అధ్యక్ష, మనకు జీడిపి తీసుకున్నట్లయితే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మనకు నాలుగు లక్షల అరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు ఆ రోజు జీడిపి ఉంటే మనం ఐదు సంవత్సరాల పాలన తర్వాత ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు. ఇవన్నీ కాగ్ రిపోర్ట్లు అధ్యక్ష, కాకి లెక్కలు కాదు ఇవి. కాగ్ రిపోర్ట్లు, there are all on the record. ఇవి మన గ్రోత్ రేట్ తీసుకుంటే ఎనభై తొమ్మిది పర్సెంట్ అధ్యక్ష. మరి అదే వైసీపీలో వైసీపీలో మనం ఇచ్చినటువంటి ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల కోట్ల ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లకు వాళ్ళు పెంచింది ఎంత అంటే పద్నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల అధ్యక్ష. పెంపుదల ఎంత అధ్యక్ష? ఐదు లక్షల అరవై ఆరు వేలు. అంటే గ్రోత్ రేట్ ఎంత? అరవై నాలుగు పర్సెంట్. మరి మన గ్రోత్ రేటు ఎనభై తొమ్మిది అయితే అరవై నాలుగు పర్సెంట్ పెంచినటువంటి వైసీపీ నాయకులు రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచాము, రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించాము, రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని అంతర్జాతీయ స్థాయిలో చెప్పామని చెప్పడం ఎంత సిగ్గుచేటో మనం ఆలోచించాలి అధ్యక్ష. ఇక రెండవ అంశం అధ్యక్ష, బడ్జెట్లో మనం చెప్పుకోవాల్సినప్పుడు వచ్చినప్పుడు అప్పుల అధ్యక్ష. అప్పుల గురించి బడ్జెట్లో ప్రస్తావన చేయాల్సి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు పదహైదు నాటికి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని, రాజధాని లేని రాష్ట్రాన్ని, కనీసం పరిపాలన చేయడానికి కార్యాలయాలు లేనటువంటి రాష్ట్రాన్ని, పాలన చేయడానికి అధికారులు కూడా హైదరాబాద్లో స్థిరపడితే రావడానికి ఇష్టపడకపోవడంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనకున్నటువంటి అప్పులు లక్షా పద్దెనిమిది వేల యాభై కోట్ల రూపాయలు ఆయనకున్నటువంటి అప్పులు. అయితే ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన పాలనలో రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లకి పెంచాడు. అంటే ఎంత అధ్యక్ష మనం చేసిన అప్పు ఐదేళ్లలో ఒక లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల ఒక్క కోటి అధ్యక్ష. అయితే ఈ ఒక ఒక లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల ఒక్క కోటి మనం చేసినటువంటి అప్పుల్లో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక ఇరిగేషన్ ప్రాజెక్టులోనే అరవై ఒక్క వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాం. అమరావతికే పదివేల కోట్లు ఖర్చు పెట్టాం. ఇరవై ఐదు వేల రన్నింగ్ కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు తమరే ఉన్నారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు. తమరి తర్వాత లోకేష్ బాబు గారు వచ్చారు, అప్పుడు నేను కమిషనర్గా పనిచేశాను. మరి ఇరవై ఐదు వేల రన్నింగ్ కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశాం, ఎన్నో అంగన్వాడీ బిల్డింగ్లు కట్టాం. ఇవన్నీ చేసి మనకు లెక్కలు ఉన్నాయి అధ్యక్ష. మరి వైసీపీ పాలనలో అప్పుల గురించి మాట్లాడితే ఈరోజు కాగ్ రిపోర్ట్ అని చెప్పి ఏదో ఒక రిపోర్ట్లు తీసుకొని వచ్చి పద్నాలుగు కోట్లు అన్నారు, పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, పదివేల కోట్లు పది లక్షల కోట్లతో గవర్నర్తో చెప్పించారు. మా అప్పున్నదే ఆరు లక్షల కోట్లని వాళ్ళు కరపత్రాల్లో ప్రకటించుకుంటున్నారు. అయితే వాస్తవ లెక్కలు ఇవి అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి మనము పద్నాలుగు మనము ఇచ్చినటువంటిది వాళ్ళ అప్పులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకెళ్లారు అధ్యక్ష. దీనికి అదనంగా లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు కాంట్రాక్ట్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అట్లాగే దాదాపుగా అంటే మనకు ఉద్యోగస్తులకు చెల్లించాల్సింది ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు, కేంద్ర పథకాలకి చెల్లించాల్సిన వెరసి పదకొండు లక్షల పదివేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు. ఇది ఈరోజు ఆయన ఆంధ్ర రాష్ట్రానికి అప్పు ఇచ్చింది. అంటే ఎంత పెంచాడు అప్పు? ఆయన పాలనలోనే ఎనిమిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు. దీనివల్ల ఏమైంది అధ్యక్ష? ప్రతి వ్యక్తికి లక్ష ఇరవై వేలు అప్పు అయింది. ప్రతి కుటుంబానికి ఐదు లక్షల నలభై ఐదు వేలు అప్పు ఉంది. రేపు పుట్టే పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ లక్ష ఇరవై వేల అప్పుతో ఈ రాష్ట్రంలో పుడతారన్నటువంటి సత్యాన్ని తెలిసి కూడా వైసీపీ నాయకులు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడడం అనేటువంటిది సబబు కాదు అధ్యక్ష.
ఈరోజు రైతు వీళ్ళు చేసిన ఇబ్బుడు ముబ్బుడు అప్పులు చేసేటువంటి దానికి రైతు మీద రెండు లక్షల నలభై ఐదు వేలు అప్పు ఉంది అధ్యక్ష. ఒక రైతు మీద రెండు లక్షల నలభై ఐదు వేలు కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో రైతు మీద అప్పు అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రంగా వైసీపీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉందని. మరి ఈ లెక్కలు ఉంటే మూడో అంశం అధ్యక్ష, బడ్జెట్లో మనం చెప్పుకోవాల్సినటువంటిది మనకు వచ్చేటటువంటి రాబడి అధ్యక్ష. మనకు ఓన్ రెవెన్యూ అనేటువంటిది ముఖ్యం అధ్యక్ష. ట్యాక్స్ మనకి ఏవైతే ట్యాక్స్లు ఉన్నాయో నాన్ ట్యాక్స్, నాన్ ట్యాక్స్, తర్వాత రుణాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే నేను ఓన్ రెవెన్యూ మాత్రమే మాట్లాడతాను అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నాడు తీసుకున్నప్పుడు ఓన్ రెవెన్యూ నలభై వేల మూడు వందల మూడు కోట్ల అధ్యక్ష. అది నెక్స్ట్ ఇయర్కి అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలకి, ఆ నెక్స్ట్ ఇయర్కి డెబ్బై వేల నాలుగు వందల ఐదుకి, ఆ నెక్స్ట్ ఇయర్కి డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిదికి, చివరి సంవత్సరానికి తొంభై వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఓన్ రెవెన్యూ వచ్చింది అధ్యక్ష చంద్రబాబు నాయుడు పాలనలో. అంటే గ్రోత్ రేట్ ఎలా పెరిగిందంటే నూట ఇరవై ఐదు శాతం పెరిగింది అధ్యక్ష. ఆ రోజు వచ్చినటువంటి ఇండస్ట్రీ వల్ల కావచ్చు, ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యల వల్ల కావచ్చు, ఓన్ రెవెన్యూ అలా పెరిగితే వైసీపీలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి మనము తొంభై వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు రెవెన్యూ ఇస్తే ఆయన దాంట్లో ఐదు వే ఐదు వేల కోట్లు తగ్గించి, అంటే ఆయన చేసిన నిర్వాహకం వల్ల ఉన్నటువంటి పరిశ్రమలు వేరే దగ్గరికి వెళ్ళిపోవడం వల్ల అది కాస్త ఎనభై ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లకి తగ్గింది అధ్యక్ష. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఆయన ఒక కోటి ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలుగా రెవెన్యూ ఇన్కమ్ అనేది చెప్పాడు. పోనీ ఆయన లెక్కలు తీసుకుంటే ఆయన పెంచిన రెవెన్యూ ఎంత అధ్యక్ష? నలభై వేల ఎనిమిది వందల పద్దెనిమిది, అంటే నలభై ఐదు శాతం. నూట ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కడ, నలభై ఐదు పర్సెంట్ ఎక్కడ అధ్యక్ష? ఈ లెక్కలు కామన్ మ్యాన్కి పెట్టినా కూడా అర్థమవుతుంది అధ్యక్ష. తెలిసి కూడా అబద్ధాలు మాట్లాడడం అనేటువంటి సబబు కాదు అధ్యక్ష. నెక్స్ట్ అధ్యక్ష, మనం చెప్పాల్సి వచ్చినప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష. ఏ బడ్జెట్లో అయినా ప్రామాణికంగా చెప్పాల్సి వచ్చినప్పుడు అది ఆ రాష్ట్ర అభివృద్ధిని దోహదం చేస్తుందని అన్నప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూస్తారు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యన మనం ఒక్క రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చివరి సంవత్సరం నాడే ఇరవై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు మనము బడ్జెట్ ఎస్టిమేషన్ ఇస్తే ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాం. అంటే మొత్తం బడ్జెట్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం పెట్టాం. పన్నెండు పాయింట్ ఐదు శాతం పెడితే వైసీపీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు పెట్టారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి not even ten thousand crores అధ్యక్ష. అంటే ఐదు పర్సెంట్ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టనటువంటి పెద్ద మనుషులు ఒకవైపు పోలవరాన్ని గోదావరిలో కలిపి, మరొక వైపు అమరావతిని మూడు ముక్కల ఆటలో నాశనం చేసి కనీసం గుంతలు పడినటువంటి రోడ్డు మీద గప్పడి మట్టి కూడా వేయనటువంటి వైసీపీ నాయకులు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి మాట్లాడే అర్హత లేదన్నది ఈ సభ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మాది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మితర అల్ప వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వం మా నవరత్నాల ద్వారా వాళ్ళకి ఎంతో ప్రయోజనాలు కల్పిస్తామని వారానికి ఒకసారి రంగుల ప్రకటనలు ఇచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వైసీపీ నాయకులు వెల్ఫేర్కి ఎంత ఇచ్చారో కూడా నేను చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన మనం ఎస్సీలకి ఎస్సీలకి నలభై వేల రెండు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెడితే కేటాయిస్తే ముప్పై ఏడు వేల నూట డెబ్బై మూడు కోట్ల అధ్యక్ష, తొంభై రెండు పర్సెంట్ ఖర్చు పెట్టాం అధ్యక్ష. మరి అదే వైసీపీ అరవై వేల రెండు వందల ఏడు కోట్లు చూపించింది అధ్యక్ష. బడ్జెట్లో అలాట్ చేయడం వేరు అధ్యక్ష, ఖర్చు పెట్టడం వేరు అధ్యక్ష. ఖర్చు పెట్టింది ముప్పై వేలు అధ్యక్ష. ముప్పై వేలు కోట్లు అయితే ఎంత అధ్యక్ష? యాభై శాతం అధ్యక్ష. మనం పెట్టింది తొంభై రెండు ఎస్సీలకు పెడితే యాభై శాతం పెట్టింది వైసీపీ. ఇంకా కొంతమంది ఎస్సీ సోదరులు వైసీపీ వైసీపీ అని ఇంకా భ్రమల్లో ఉన్నటువంటి నా సోదరులకి కనువిప్పు కలగాలనేటువంటి ఉద్దేశంతో సభ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. రెండవది ఎస్టీల అధ్యక్ష, మనం చంద్రబాబు నాయుడు గారి పాలనలో పద్నాలుగు వేల రెండు వందల పన్నెండు కోట్లకి పన్నెండు వేల నూట తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టి ఎనభై ఆరు శాతం ఖర్చు పెడితే వైసీపీలో ఇరవై వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు చూపించడం పెద్దగా చూపించారు. ఖర్చు పెట్టింది మాత్రం ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, ముప్పై ఆరు శాతం అధ్యక్ష. మరి ఎస్టీలకి ఆదివాసులకి ఎనభై ఆరు శాతం మనం ఖర్చు పెడితే ముప్పై ఆరు శాతం ఖర్చు పెట్టినటువంటి ఈ పెద్ద మనిషి నేను ఆదివాసుల మనిషి అని ఎలా చెప్పుకుంటాడు అధ్యక్ష? అదేవిధంగా మైనార్టీల అధ్యక్ష, ఇప్పటికీ మా మైనార్టీల్లో కొంతమంది ఇంకా వైసీపీ మోజులో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కనువిప్పు కావాలనే ఉద్దేశంతో సభ ద్వారా మీ ద్వారా వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, మా ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మైనార్టీలకి మూడు వేల ఏడు వందల తొంభై కోట్లు కేటాయించి రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి డెబ్బై ఏడు శాతం ఖర్చు పెడితే వైసీపీలో చూపించడం పదివేల ఎనిమిది వందల నలభై నాలుగు చూపించి ఐదు వేల నాలుగు వందల మూడు కోట్లు ఖర్చు పెట్టి యాభై శాతానికి మించకోకుండా పెట్టి మైనార్టీల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇకపోతే బీసీల అధ్యక్ష, మనం బీసీలకు అండగా ఉన్నాం. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు. కాబట్టి బీసీలకి పెద్దపీట వేశామని చెప్పడానికి అప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సప్లాన్ ఉంది అధ్యక్ష, మైనార్టీలకు వచ్చింది తర్వాత. అయితే మొట్టమొదట దేశంలోనే మొట్టమొదట బీసీలకి సప్లాన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అన్నటువంటి విషయాన్ని మర్చిపోకూడదు అధ్యక్ష. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పదహైదులో మనం సప్లాన్ పెట్టకపోయినా రెండు వేల పదహారు పదిహేడు నుంచి సప్లాన్ పెడితే ఆ మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల్లో సప్లాన్ కింద బీసీలకి ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు కేటాయించి అందులో ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఎనభై ఏడు శాతం మనం ఖర్చు పెడితే ఈయన తొంభై ఆరు వేల కోట్లు తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు చూపించి డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లు ఖర్చు పెట్టినానని చెప్పి ఎనభై రెండు శాతం చూపించాడు అధ్యక్ష, తప్పుడు లెక్కలు. కానీ ఇదే బీసీల యొక్క సప్లా నుంచి ఇరవై వేల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు దారి మళ్లించాడు అధ్యక్ష, దాన్ని చూపించలే. కాబట్టి ఇక్కడ బీసీ సోదరులు కూడా చూడాల్సినటువంటి అంశాన్ని అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, వైసీపీ పాలన అంతా కూడా దోపిడీ, దౌర్జన్యం, దారి మన తర్వాత డైవర్షన్. ఇక్కడ చూస్తే డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ చూస్తే అధ్యక్ష, ఎస్సీలవి ఎస్సీలు భూమి లేనటువంటి చేతి కష్టం మీదే బ్రతికేటటువంటి నిర్భాగ్యులైనటువంటి ఎస్సీలవి ఏడు వేల రెండు వందల పది కోట్లు దారి మళ్లించాడు అధ్యక్ష. ఇకపోతే ఎస్టీలు అధ్యక్ష రెండు వేల నూట ఇరవై ఎనిమిది కోట్లు దారి మళ్లించాడు అధ్యక్ష. మైనార్టీలు పదిహేడు వందల యాభై కోట్లు దారి మళ్లించాడు అధ్యక్ష. మరి బీసీలు ఇరవై వేల ఎనిమిది కోట్లు దారి మళ్లించాడు అధ్యక్ష. కాపులు అధ్యక్ష, కాపు కార్పొరేషన్ పెట్టి మనము వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకుంటే కాపు కార్పొరేషన్కి ఇచ్చినటువంటి నిధుల్ని మూడు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు దారి మళ్లించాడు అధ్యక్ష. ఇంకా ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వదలలేదు అధ్యక్ష. మనము రెడ్డి, కాపు, మన తర్వాత బ్రాహ్మణు ఇలాంటి కార్పొరేషన్లు పెట్టి మనము వాళ్ళని అభివృద్ధి పరిస్తే వాళ్ళు కూడా ఆరు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు దారి మళ్లించాడు అధ్యక్ష. ఇలా దారి మళ్లించి ఇప్పుడు మళ్ళా వాళ్ళని గురించి మాట్లాడడం అనేటువంటిది సబబు కాదు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఇక్కడ బడ్జెట్లో మనం ముఖ్యంగా ఐదో అంశము లోటు అధ్యక్ష, డెఫిసిట్ అనే దాని గురించి మనం గొప్ప మనం మాట్లాడతాం అధ్యక్ష. ఇందులో మనకు రెవెన్యూ డెఫిసిట్, ఫిజికల్ డెఫిసిట్ అంటే మొత్తం మీద లోటు అనేటువంటి చూస్తాం అధ్యక్ష. ఇక్కడ రెవెన్యూ లోటు అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్ అధ్యక్ష. ఏ ప్రభుత్వానికైనా రెవెన్యూ లోటు అనేది మనము మైనస్ జీరో ఫైవ్ నుంచి స్టార్ట్ చేశాం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సీఎం అయినప్పుడు మైనస్లో ఉన్నటువంటి దాన్ని అలా అలా అలా, ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలకి ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేయడం వల్ల అది కాస్త వన్ పాయింట్ సిక్స్ వరకు వెళ్ళింది అధ్యక్ష మన పాలనలో. అయితే ఇదే వైసీపీ పాలనలో దాన్ని మూడు పాయింట్ ఆరుకు తీసుకెళ్లారు అధ్యక్ష. రెవెన్యూ లోటు అనేది మూడు పాయింట్ ఆరుకు తీసుకెళ్లారు అధ్యక్ష. అట్లనే ఫిజికల్ లోటు అనేది మొత్తం ద్రవ్యం మీద ఉండేటటువంటి తీసుకున్నట్లయితే మనం ఏనాడు మూడు పాయింట్ ఐదు శాతానికి మించిపోలేదు అధ్యక్ష. ఈరోజు నాలుగు పాయింట్ తొమ్మిది వరకు వాళ్ళు వెళ్ళిపోయారు. మొన్న రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాడు లెక్కల్లో అయితే కేవలం ఆరు శాతానికి కూడా ఎగబాకింది అధ్యక్ష. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మనకు రెవెన్యూ డెఫిసిట్ వచ్చేసి నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు చూపించారు అధ్యక్ష. ఇరవై మూడు ఇరవై నాలుగుకి దాన్ని మళ్ళీ ముప్పై ఎనిమిది అన్నారు అధ్యక్ష. ఈ లెక్కలే తెలుస్తుంది, గారడీ లెక్కలని. ఇరవై రెండు ఇరవై మూడుకి నలభై మూడు అయితే ఇరవై మూడు ఇరవై నాలుగుకి ముప్పై ఎనిమిది అన్నారు. కాబట్టి ఈ లెక్కల మీద లెక్కల కన్నా మనకు ఆడిట్ కంట్రోల్ వాళ్ళు ఇచ్చినటువంటిది ఏంటంటే, మనము అప్పు మీద పే చేసినటువంటి ఇంట్రెస్ట్ తొమ్మిది పాయింట్ రెండు సిక్స్ రెండు ఆరు ఉంటే వీళ్ళు ఇరవై ఆరు పర్సెంట్ మనకు రెవెన్యూలో వచ్చినటువంటి దాంట్లో ఒక్క ఇంట్రెస్ట్కే పే చేస్తున్నారు అన్నది తేల్చారు అధ్యక్ష. ఏ రకంగా చూసినా మౌలిక సిద్ధాంతాల్లో బడ్జెట్లో ఉన్న ఐదు అంశాలు చూసినా వాళ్ళు చేసినటువంటిది తప్పు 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 అన్నది తేలుతుంది అధ్యక్ష. ఆ విషయాలు తెలియకుండా మనల్ని గురించి మాట్లాడడం అనేటువంటిది సబబు కాదు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఇక్కడ నేను కొన్ని సూచనలు చేయదలిచాను అధ్యక్ష. ఎందుకంటే ఓ ముప్పై ఐదు సంవత్సరాలు పరిపాలనలో ఉన్నాను. దాదాపుగా ఆరేడు బడ్జెట్లకి రూపకల్పన చేసే దాంట్లో నాకు ప్రవేశం ఉంది. దాన్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో కూడా ఒక అధికారిగా పనిచేశాను. తమరి దగ్గర కూడా నేను పంచాయతీరాజ్ కమిషనర్గా చేసినప్పుడు మొట్టమొదట ఇరవై ఐదు వేలు రన్నింగ్ కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయాలంటే దా తమరు ఆలోచనలతోనే పనిచేశాం. తర్వాత లోకేష్ బాబు గారికి సహకరించాం. ఇక్కడ ఈ బడ్జెట్లో మనము గమనించాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే సంక్షేమం అనేటువంటిది ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలో ఒకటే, కడుపు కాలిన వాడికి పట్టెడు అన్నం పెడితే అది పెట్టుబడి అవుతుంది కానీ రెవెన్యూ వ్యయం కాదు, అది పెట్టుబడి వ్యయం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అన్న సిద్ధాంతం మీద ఆయన ఒక మానవతావాది అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు ఆయన కడుపు నిండితే రేపు పని చేస్తాడు, ఉత్పత్తిని పెంచుతాడు అనేటువంటి ఒక ఆలోచన. పొలానికి వెళ్ళాలంటే ఆకలితో ఉన్నటువంటి బక్కజీవి ఏం చేస్తాడు అధ్యక్ష? అందుకే ఆయన రెండు రూపాయల కిలో బియ్యంని కొనసాగించడం కానీ, లేదా ఫుడ్ ఫర్ వర్క్ ప్రవేశపెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఆయన ఒక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద తీసుకొని వచ్చారు. అందుకే ఈరోజు సూపర్ సిక్స్ పెట్టారు అధ్యక్ష. సూపర్ సిక్స్ను కూడా వీళ్ళు అంటున్నారు మేము చేసింది నవరత్నాలకు మీరు విమర్శించారు, ఈరోజు సూపర్ సిక్స్ అని. అధ్యక్ష, ఈరోజు సూపర్ సిక్స్ ద్వారా ప్రతి కుటుంబానికి కనీసం డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి వస్తుంది అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఓన్లీ ప్రభుత్వం నుంచి అందేటటువంటి సహాయం ఉంది అధ్యక్ష. దాన్ని పీ ఫోర్ ఫార్ములాలో వాళ్ళని లక్షాధికారులు చేసి స్థిరమైనటువంటి ఆదాయాన్ని ఇచ్చేటటువంటి ప్రతి ఇంటికి ఒక ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలి, లేదా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగ ఒక ఉపాధి కల్పించే వ్యక్తిగా తయారు చేయాలన్నటువంటిది ఆలోచనలో ఈ బడ్జెట్ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, మరి ఈ బడ్జెట్కి సంబంధించి కొన్ని నా ఆలోచనలు చేస్తున్నాను అధ్యక్ష. మనకు రెవెన్యూ లోటు తప్పడం లేదు అధ్యక్ష.
ఎంత అయినా కూడా మనకు నిన్న ప్రవేశపెట్టినటువంటి రెవెన్యూ లోటు దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంది. మరి ఫిజికల్ లోటు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉంది. దీన్ని మనం తగ్గించుకోవాలంటే ఒకటి మనకు నీతి ఆయోగ్ వాళ్ళు నీతి ఆయోగ్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద రెవెన్యూ లోటు తగ్గించుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రత్యేకమైనటువంటి గ్రాంట్లు ఇస్తామని సూచించారు. కాబట్టి ఆ గ్రాంట్లను ఉపయోగించుకునే విధానంలో మనం ముందుకెళ్లాలన్నది నా సూచన అధ్యక్ష. అయితే నాకున్న సమాచారం దీన్ని ముందుగానే పసిగట్టి ఆ రెవెన్యూ లోటుకి సంబంధించిన దాన్ని కూడా గ్రాంట్ల రూపంలో తెచ్చుకున్నారు వైసీపీ నాయకులు అన్నది ఒక వాదన ఉంది. అయితే అది సబబు కాదు. ఈ ప ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి లోటును తీర్చాల్సిన బాధ్యత కేంద్రానికి కాబట్టి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఆ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గ్రాంట్లు తీసుకుంటే మనకు మంచిదన్నది ఒక అధ్య ఒక ఇది అధ్యక్ష. అలాగే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు. నేను కూడా డీసీ కమర్షియల్ ట్యాక్స్ దాదాపు రెండు సంవత్సరాలు పనిచేశాను. మనకు సేల్స్ ట్యాక్స్ మీద ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. స్టేట్ సేల్స్ ట్యాక్స్ మీద ఎక్కువ స్లాబులు పెట్టడం వల్ల ట్యాక్స్ ఎక్కువగా ఎగ్జామ్షన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఆ స్లాబులు కాస్త తగ్గించి మరి మనము రెవెన్యూని పెంచుకునే విధాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే ఎలక్ట్రిసిటీ సబ్సిడీ అనేటువంటిది మనకి ఎక్కువ ఒక గుదిబండగా మారుతుంది. ఇక్కడ మనం చేయాల్సినటువంటిది ఏంటంటే అధ్యక్ష, నాన్ మెరిట్ గూడ్స్కి మనము అంతగా సబ్సిడీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దాని మీద ప్రొడక్షన్ జరగదు. ఆ దానికి మనం గ్రీన్ ఎనర్జీ మీద మనకు వెళితే సరిపోతుంది అన్నది. తర్వాత పీపీపీ మోడు పద్ధతిలోనే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటే మంచిదన్నది. అట్లాగే పీ ఫోర్ పాలసీ కన్వర్జెన్సీ కింద ఇరవై రెండు డిపార్ట్మెంట్లు కన్వర్ట్ చేసుకుంటే నరేగాను కూడా మనం బాగా ఉపయోగించుకున్నట్లయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయొచ్చు. ఇవన్నిటినీ మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది అన్నది ఉద్దేశం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, మా పత్తిపాడుకు సంబంధించి ఈ బడ్జెట్ వల్ల ఉపయోగం అనేటువంటి దాంట్లో నేను ప్రతిపాదిస్తున్నది వ్యవసాయంకు పెద్దపీట వేశారు. ఒక రైతు బిడ్డగా అచ్చెన్నాయుడు గారు నలభై మూడు వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కాబట్టి మా పత్తిపాడు అంతా కూడా వ్యవసాయ రంగానికి సంబంధించింది. అక్కడ రైతులు అనాదిగా కోరుతున్నది Guntur channel, Guntur channel modernisation, Guntur channel పొడిగింపు అధ్యక్ష. నిజంగా ఇది వాటి యొక్క అవసరాలు గుర్తించే చంద్రబాబు నాయుడు గారు దానికి శాంక్షన్లు కూడా ఇచ్చారు. కానీ వైసీపీ రైతు వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి, రైతు ద్రోహి ప్రభుత్వం కాబట్టి ఆ ఆ స్కీముల్ని కాలగర్భంలో కలిపారు. మళ్ళీ ఆ స్కీమును పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ మామూలుగా గుంటూరు ఛానల్ జీరో నుంచి నలభై ఏడుకి ఆరు వందల క్యూసెక్సే ఉంటుంది. చిన్న వర వర్షం వచ్చి వరద వచ్చినా కూడా ఆ కాలువలో నీళ్లు పొలాల్లోకి వెళ్ళడం, పంట మునగడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దాన్ని ఏడు వందల యాభై క్యూసెక్స్ పెంచడానికి మోడర్నైజేషన్ చేయాలి. అక్కడి నుంచి పరసూరు వరకు ఎక్స్టెన్షన్ కూడా చేయాలి. అలాగే నల్లమడు వాగు ముంపు అధ్యక్ష, ఈ గుంటూరు కృష్ణా జిల్లాలకు ఉన్నటువంటిది ఏంటంటే ఇరిగేషన్ ఎంత ముఖ్యమో డ్రైనేజ్ కూడా అంత ముఖ్యం అధ్యక్ష. ఇరిగేషన్ వల్ల పంటలు పడతాయి అనుకుంటే డ్రైనేజ్ ముంపు వల్ల మునిగిపోతాయి అధ్యక్ష. కాబట్టి నల్లమడు వాగు ఆ డ్రైనేజ్ను కూడా మోడర్నైజేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే అధ్యక్ష, మాకు అర్బనైజ్డ్ ఎప్పుడో పదహైదేళ్ల కిందట గుంటూరు మహానగరంలో పద్దెనిమిది గ్రామాలు కలిపేశారు అధ్యక్ష. ఇప్పుడు ఎనిమిది డివిజన్లుగా ఉంది. ఆ ఎనిమిది డివిజన్లకి కనీసం మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు. కారణాలు ఏవైనా కావచ్చు. ఆ దానికి కూడా ఇప్పుడు అర్బన్ కింద ఎక్కువ బడ్జెట్ ఉంది కాబట్టి మా మినిస్టర్ గారు దాని మీద శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నాను అధ్యక్ష అంటే, ఇప్పుడు మళ్ళీ మహానగరాన్ని ఇంకా విస్తృతపరచాలంటే అసలు మాకు పదహైదేళ్ళకు మాకే దిక్కు లేదు, మళ్ళీ ఇంకేంటి కలుపుతారని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దానికి బడ్జెట్ కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే అధ్యక్ష, పత్తిపాడు నియోజకవర్గము పేరు రూరలే కానీ అంత అర్బనైజ్డ్గానే ఉంటుంది. దాని చుట్టుపక్కల కూడా నేషనల్ హైవే ఉంది, స్టేట్ హైవేలు ఉన్నాయి. వీటికి సంబంధించి రోడ్ అండ్ బిల్డింగ్లో తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు బడ్జెట్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి కూడా మంత్రి గారు దానికి సంబంధిత మంత్రి గారి నుంచి బడ్జెట్ కేటాయించాల్సి అడుగుతున్నాము. అట్లా ఇండస్ట్రీ జోన్కి సంబంధించి ప్రతిపాదనలు ఇవ్వమన్నారు. మా దగ్గర ల్యాండ్ ఉంది, ఇండస్ట్రీ హబ్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టాల్సిందిగా కోరుకుంటూ అధ్యక్ష, అయిపోయింది అధ్యక్ష, ఇంకొక నిమిషం మాత్రం చెప్తాను అధ్యక్ష. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నా సహచరులకి నేను ఒక్క సూచన అధ్యక్ష. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయినామంటే ఊరికే కాలేదు అధ్యక్ష. ఇక్కడే సభాధ్యక్షులు ఉన్నారు. చేయని నేరాలకి ఎన్ని కేసులు భరించారో, ఎన్ని అవమానాలు భరించారో ఆ ఇక్కడ అందరికీ కూడా మనం గమనించాం. నేను హెచ్ఆర్డీ చైర్మన్గా ఐదేండ్లు పార్టీ ఆఫీసులో పనిచేసినటువంటి సందర్భంగా ఇక్కడ అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ఆయన చేసిన తప్పేంటి అధ్యక్ష? కేవలం ఒక పిటిషనర్ వస్తే ఒక ఎండార్స్మెంట్ ఇస్తే అది తప్పుగా భావించి దెబ్బ దగ్గర దగ్గర అరవై డెబ్బై రోజులు జైల్లో పెట్టారు. కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఆయన చేసిన తప్పేంటి అధ్యక్ష? ఎక్కడో ఏదో మర్డర్ జరిగితే ఆయన మీద ఆపాదించి జైలు పాలు చేశారు. ఇదే కాదు అధ్యక్ష, మన సోదరుడు చెప్పారు, చెయ్యని తప్పుకు చెయ్యని.